మనం యోహాను సువార్త మూడు పదహారు చూస్తున్నాం కదా. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించామన్నాడు కదా. మరి ఆయన కుటుంబాలను ఎలా ప్రేమించాడో, దేశాలను ప్రేమించాడో, పాపలను ప్రేమించాడో, శత్రులు ప్రేమించాడో, మనకేమి ఇచ్చాడో లోకములో అన్నీ చూస్తూ వచ్చాం కదా. ఇప్పుడు మత్తయి సువార్త ఎనిమిది అధ్యాయం ఒకటో వచనం నుంచి మనం చూస్తే కుష్ఠరోగి ఉంటాడు కొండ దగ్గర. ప్రభు బోధ చేసి కిందకు వస్తుంటే కుష్ఠరోగి అయ్యా నా మీద కరుణించుము అంటాడు. ప్రభు వెళ్ళి ఆయన ముట్టి ముట్టిన వెంటనే ఆయన స్వస్థపరచువాట. కాబట్టి ఆయన దేవుడని రుజువుపరుచుకున్నాడు అక్కడే. ఇప్పుడు మనం గమనించండి, ఎవరు కూడా దగ్గర రానివ్వరు. ఇంటి వాళ్ళు కానీ, ఊరు వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ కుష్ఠరోగి దగ్గర రానివ్వరు. ఆఖరి డాక్టర్లు కూడా దూరంగా ఉంటారు. అలాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి ప్రేమ చూపించి ఆయన స్వస్థపరిచి దేవుడని రుజువుపరుచుకున్న యేసు ప్రభువారిని నమ్మటంలో ఎందుకు మనము? కాబట్టి ఒకసారి ఆలోచన చేసుకోండి. బైబిల్లో ఉన్నటువంటి గొప్పతనము, బైబిల్లో ఉన్న దేవుడు, బైబిల్లో ఉన్నటువంటి శ్రేష్టత, బైబిల్లో ఉన్న స్వస్థత చూసి ప్రభు నమ్ముకొనండి. దాన్ని దూషించవద్దు, అది మీకు మేలు కాదు. దాన్ని.